టన్నులు టెండర్ వేసినారు గవర్నమెంట్ చేసి
ఎవరు?
అవునంటమ్మా, ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది వాళ్ళు.
టెండర్ బియ్యం అది వీళ్ళు టెండర్ వేసినట్టు తీసుకొని పోయినారు.
చెప్పాలి నా దగ్గరకు వచ్చి గుర్తు నాకు
అవునవును.
పన్నెండు ముప్పై ఆడ మేము మధ్యన పార్ట్నర్షిప్లో ఉన్నాను కొంతకాలం దాన్ని నడపలే కదా, అసలు నడపలేదన్న ఎప్పుడు అట్లనే పెట్టినారు. మళ్ళీ ఇప్పుడు ఎవరికి ఈయనకి భాస్కర్ రెడ్డికి.
పోలీసులు మాత్రం చాలా దిగజారి ఉద్యోగాలు చేసే పరిస్థితికి రావడం అనేది చాలా బాధాకరం. తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఆచరించే పరిస్థితిలో ఉన్నారు. మొన్న మేము కొంగనపాటుకు పోవడానికి కూడా పోనీయకుండా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదన్నా కేసులు ఒకవేళ మామూలుగా తప్పు చేసిన వాళ్ళ మీద పోలీసులు ఎవరి మీద యాక్షన్ తీసుకోవచ్చు, కానీ తీసుకోకూడదని ఎవరని చెప్పం. కానీ తెలుగుదేశం వాళ్ళకు ఒక న్యాయము, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక న్యాయం చేసే పరిస్థితిలో ఉంటే మన ఈ వెంకటేశ్వర వార్డులో ముప్పై నాలుగో వార్డులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఆ పూర్వోత్తరాలు ఒకసారి ఆలోచన చేసి ఎవరు వాళ్ళు రెచ్చగొట్టినారు ఏమిటనేది కూడా దాన్ని ఆలోచన చేసే కూడా వాళ్ళు వాళ్ళే ఆఫీస్ కాడికి రమ్మన్నారు, పోయి మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత మాట మాట పెరిగింది, వాళ్ళు ఏదో మాట్లాడినారు. ఎవరికి కూడా ఎటువంటి గాయాలు లేవు, ఏం లేవు. ఫస్ట్ త్రీ ట్వంటీ ఫోర్ వేసి మొత్తం తెలుగుదేశం వాళ్ళు అందరూ మొత్తం గుమిగూడిపోయి పోలీస్ స్టేషన్ మీదకి దండయాత్ర లెవెల్లో పోయి మాట్లాడిన తర్వాత త్రీ ట్వంటీ ఫోర్ను త్రీ ట్వంటీ సెవెన్గా మార్చడం అనేది పోలీసు వాళ్ళను మొట్టమొదటిసారిగా చూడడం జరుగుతుంది. అంటే ఫోర్త్ టౌన్ సిఐ పూర్తిగా పచ్చ సొక్క వేసుకోవడం అంటే కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ సొక్క వేసుకోవడం చాలా బెటర్ అనేది మా ఉద్దేశం. అంతే. ఇంకా పాపం వైఎస్ఆర్సీపీ ఎవరు కార్యకర్తలు పోయినా అని కూడా ఇది మీరు మీరు మీకు అధికారం లేదు, మీరు స్టేషన్ రాకూడదు, మీరు వైఎస్ఆర్సీపీ అంటేనే మాత్రం కార్యకర్తలను నాయకులను పూర్తి బెదిరించి వాళ్ళను వాళ్ళది రైట్ ఉన్నా కూడా అన్యాయం చేసి పంపించే పరిస్థితి. మనం ఈ చిట్టమ్మ వార్డులో ఒక అతను శ్రీనివాస్ రెడ్డి అనే అతను అతని మీద కేసు పెట్టడం, అతను ఏది ఏమనుకున్నాను కూడా కేసు పెట్టడం జరిగింది. ఫస్ట్ తెలుగుదేశం నాయకుడే తిట్టడం జరిగింది, మళ్ళీ అతన్ని అతన్ని కేసు పెట్టినారు. కానీ తెలుగుదేశం నాయకుడు కేసు పెట్టినా తీసుకున్నారు, కానీ ఇతను పెట్టిన కేసు మాత్రం తీసుకునే పరిస్థితి అది. అంటే కేవలం తెలుగుదేశం నాయకులు ఏం చెప్తే అదే చేసే పరిస్థితిలో ఈరోజు పోలీస్ స్టేషన్లు ఫోర్త్ టౌన్ సిఐ ఇంకా పూర్తి అందరికంటే చాలా ఘోరంగా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇంకా కొన్ని స్టేషన్లు ఏమన్నా ఏదన్నా ఏమన్నా చూసి ఈయన మాత్రం డైరెక్ట్గా ఇంకా ఇంకా కాకి డ్రెస్ వదిలిపెట్టి పచ్చ చొక్కా వేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం. కనీసం ఆయన దగ్గరికి పోయి మాట్లాడడానికి కూడా ఏమున్నాయని కూడా ఇంకా ఏం మాట్లాడకుండా ఉండే పరిస్థితి. మా కార్యకర్తలు ఏం పోయినా కూడా మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మీరు రాకూడదు, మీరు అది ఇదని మాట్లాడే పరిస్థితులు ఉంటే ఒక్కసారి ఆలోచించండి. నేను పోలీస్ ఆఫీసర్లను కూడా కోరేది ఒకటే, మీరు three twenty four case section వేసిన తర్వాత మళ్ళీ త్రీ not seven మీరు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే కేవలం తెలుగుదేశం వల్ల ప్రోద్బలం చేసి రైట్ ఓకే మా వాళ్ళు తప్పు చేసినారు అనుకున్నారు, మీరు కేసు పెట్టినారు, పోలీస్ స్టేషన్ తీసుకుపోయినారు, మీరు వాళ్ళను రిమాండ్కు మీరు స్టేషన్ తీసుకుపోయి కేసు పెట్టిన దానికి ఎవరు కూడా ఫీల్ అయ్యే ప్రసక్తి లేదు. తప్పు చేసినారు కాబట్టి మీరు అంటున్నారు తప్పు చేశాను, కానీ అంతకుముందు జరిగిన పూర్వాపరాలు విచారించకుండానే మీరేదో వీళ్ళు కే తప్పు చేసినారు వాళ్ళ ఆఫీస్ కాడికి పోవడం అనేది రైట్ ఓకే, ఆ తప్పును కేసు పెట్టినారు త్రీ ట్వంటీ ఫోర్, మళ్ళీ త్రీ not సెవెన్కు మార్చాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే మీరు తెలుగుదేశం కనుసైగల్లో పనిచేసేపట్టయితే ఒక్కసారి మీ మీ పోలీసు ఉద్యోగానికి మీరు ఒక్కసారి ఆలోచించమని వారి పోలీసులకు అందరి విజ్ఞప్తి. ఇదే కాలం ఉండదు, ఖచ్చితంగా రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, ఏ అధికారం ఎవరికి ఎవరికి శాశ్వతం కాదు. గత ఐదు సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ మీరు వచ్చినారు, మళ్ళీ అదే సీన్ రిపీట్ అయితే ఒక్కసారి ఆలోచించుకోండి. మీరేదో అనుకుంటున్నట్టుంది, మేము ఎంతసేపు ఉన్నాని మా అధికారంలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటున కూడా ఎవరిని పోలీస్ స్టేషన్ లెక్కొద్దు కానీ లేకుండా ఇంకొకరి మీద అన్యాయమైన కేసులు పెట్టమని మాత్రం ఏ రోజు కూడా ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎంతసేపు నేను కూడా ఖచ్చితంగా మీరు ఎట్లా న్యాయం ఉంటే అట్లా చేయమని చెప్పినాను తప్ప, ఏదైనా మనవాడు ఉంటే చూడు, ఏదైనా హెల్ప్ చేయడానికి ఉంటే చూడమని అడిగినాను తప్ప పూర్తి మీరు మా వైఎస్ఆర్సీపీ గుడ్డలు వేసుకొని మీరు ఉద్యోగాలు చేయాలని మాత్రం ఏ రోజు ఏ ఆఫీసర్లకు కానీ ఈవెన్ రెవెన్యూ అధికారులకు కానీ ఎవరిని కూడా చెప్పని పరిస్థితి. కానీ ఈరోజు ఒక్కసారి రెవెన్యూ అధికారులు చూసుకునే కూడా ఎంత ఘోరంగా తయారైపోయినారంటే తెలుగుదేశం వల్ల ఆక్రమించుకునేని కూడా అంతకుముందు మేము వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పట్టాలు ఇచ్చిన వాళ్ళని కూడా వీళ్ళు వైఎస్ఆర్సీపీ సొంత పట్టా ఇచ్చినోడు కూడా వాడు వాడు ఏదో క్లీన్ చేసుకొని నేను ఏదో ఒకటి ఇల్లు కట్టుకుంటానంటే అట్లాంటి వాళ్ళని కూడా కట్టనీయకుండా అడ్డపడడం ఒకటి. తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేశారు, కనీసం కంప్లైంట్ ఇచ్చినా కూడా మొత్తం ఆ కంప్లైంట్ కూడా తీసుకోకుండా వాళ్ళకి ఎవరికి కూడా ఆ బాధితులకి ఎవరు కూడా న్యాయం చేయని పరిస్థితి. ఇవన్నీ చూస్తే పూర్తి వన్ సైడ్ తెలుగుదేశం. అంతకుముందు ఈ పరిస్థితి లేదు, కానీ మేము ఎనభై ఐదు నుంచి ఎమ్మెల్యేగా చూసాం, కానీ ఇటువంటి పరిపాలన ఇటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. మొట్టమొదటిసారి ఇటువంటి పరిపాలన చూసే పరిస్థితి ఉండడం జరుగుతుంది.